సార్ చెప్పండి.
హలో సార్, నమస్తే. మా పేరు జనార్దను.
నమస్తే సార్.
మా గ్రామం యానగుంది, తాలూకా సేడం, జిల్లా గుల్బర్గా, కర్ణాటక స్టేటు, తెలంగాణ బార్డర్ పక్కన ఉంటుంది సార్. మాకు బార్డర్లో ఉంటాము. maxxgene కంపెనీ అని మాకు సార్ వాళ్ళు ఇచ్చిండ్రు. చాలా సూపర్గా ఉంది సార్, పర్వాలేదు. వర్షాధారంగా వండినా కూడా చిన్న చెట్టుకు యాభై నుంచి డెబ్బై కాయలు వచ్చినాయి సార్. వర్షం ఉంటే ఇంకా బాగుంటుంది సార్.
సో ఇది ఫ్రెండ్స్, మనము లాస్ట్ ఇయర్ పత్తి విత్తనాలు ఇచ్చినాం కదా, ఇది కర్ణాటక రైతు అన్నమాట, తెలంగాణ బార్డరు. ఇది కేవలం వర్షాధారం పైనే పండించింది ఫ్రెండ్స్. అయితే ఎకరానికి పదమూడు కుంటల దాకా వచ్చింది లాస్ట్ ఇయర్ ఈయనకు. ఏంటంటే ఆ ఏరియాలో చాలా వరకు వర్షాలు తక్కువ ఉండే, యాక్చువల్లీ మొత్తం తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక కూడా వర్షాలే తక్కువ ఉండే. అయినప్పటికీ పన్నెండు పదమూడు కుంటలు రావడం అనేది మీరు ఆలోచించాల్సిన విషయం అనమాట. మంచి కాటన్ సీడ్స్ మనమైతే ఇస్తూ ఉన్నాం అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కాల్ చేసి తీసుకోండి అనమాట. సీడ్స్ అనేటివి చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే తొందర తీసేసుకోండి అనమాట. ఇంకోటి ఏంటంటే మనం ఫీల్డ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడనే కాదు, మనము అదోని సైడ్ ఇవ్వడం జరిగింది, రంగారెడ్డి డిస్టిక్లో, మహబూబ్ నగర్లో కూడా ఇవ్వడం జరిగింది. అవి కూడా మీకు డిస్ప్లే పైన పెడుతున్నా చూడండి, మీకు టోటల్గా డిస్ప్లే పైన పెడుతున్నా. రైతుల మాటల్లో ఏం చెప్తున్నారు మన సీడ్స్ గురించి కూడా మీకైతే వినిపించే ప్రయత్నం చేస్తా. కాబట్టి ఖచ్చితంగా ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా మీరు ఒక పది ఎకరాలు వేస్తా ఉంటే ఖచ్చితంగా ఇది ఒక రెండు మూడు ఎకరాలు వేసుకొని చూడండి, మీకే దీని యొక్క రిజల్ట్ కనబడుతుంది. నెక్స్ట్ ఇయర్ కోసం అయితే మీరు ఖచ్చితంగా మొత్తానికి మొత్తం ఇదే సీడ్ ఇచ్చే వేసే అవకాశం అయితే ఉంటుంది. అంత సూపర్ అయితే ఉంటుంది సీడ్ అయితే. సీడ్లో అయితే ఎలాంటి దోకా ఉండదు. చాలా వరకు మీకు పెట్టుబడి కూడా చాలా వరకు తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో చూడండి.
నా పేరు మహేష్, గొల్లపల్లి గ్రామం, జడ్చర్ల మండల్, మహబూబ్నగర్ డిస్టిక్, తెలంగాణ. నేను ఇది ఫ్రీడమ్ వాళ్ళది, మైకోజిన్ కంపెనీ వాళ్ళది ఫ్రీడమ్ పెట్టాను. ఇది చేను కూడా బాగా పెరుగుతుంది, దీనికి తెగులు కూడా తక్కువ ఉన్నాయి, అలాగే గ్రోతింగ్ కూడా బాగుంది, కాయ కూడా బిగ్ బోల్ ఉంది. ఇది చాలా బాగుంది మాకైతే. ఇంకోటి అలాగే రసం పీల్చిన పెరుగు పురుగుల బెడద కూడా చాలా తక్కువ ఉంది ఇందులో. మాకైతే బాగా అనిపిస్తుంది. అలాగే ఫ్రాంటియర్ కూడా పెట్టాను. ఫ్రాంటియర్ కంటే ఫ్రీడమ్ చాలా బాగుంది. maxxgene వాళ్ళ కంపెనీ ఇది.
కాయలు వచ్చినాయి సార్. వర్షం ఉంటే ఇంకా బాగుంటుంది సార్. వర్షం maxxgene కంపెనీ సార్ వాళ్ళు ఇచ్చిన కంపెనీకి మాకు ప్రతి సంవత్సరం కంటే ఒక ఎకరాకు రెండు నుంచి మూడు క్వింటాలు ఎక్కువ రావచ్చు అని ఒక అపేక్ష ఉంది సార్.
ఫ్రాంటియర్ అనే రకము ఇది ఏముంటుందంటే చిన్నగా ఉన్నప్పటి నుంచే కాయలు కాసుకుంటూ వస్తుంది.
అవును సార్, బాగుంది సార్.
పెద్ద సైజు కాయ, దీనికి పెద్ద సైజు కాయ మినిమం మీ చేలో అంటే మేము చూసిన దాన్ని బట్టి మినిమం ఒక చెట్టుకు యాభై నుంచి డెబ్బై కాయలు ఉన్నాయి.
అవును సార్.
బాగా చెట్టు పెరిగిన కాడ వంద కాయలు పైన కాసినాయి. అది వర్షాధారం పంటనే.
అదే మాకు లాస్ట్లో వచ్చింది సార్ ఇక్కడ వర్షాలు తొందరగా రాలేదు మాకు.
రై వర్షాలు లేనందుకు
వర్షాలు చాలా తక్కువైనాయి సార్ ఈసారి. మూడు నుంచి నాలుగు వర్షాలే పడ్డాయి. ఇప్పుడు దాదాపు రెండు నెలలు అయింది సార్, వర్షాలే లేవు మొత్తం.
అయినప్పటికీ మీకు మంచిగా అనిపిస్తుంది.
మంచిగానే ఈ వేరే రకం చూసుకుంటే మొత్తం రాలిపోయినాయి సార్. ఈ రకమే ఆగింది సార్. ఒకటి
ముడత కూడా తక్కువ.
అన్నీ తక్కువ ఉన్నాయి సార్. బిరికిత్తనాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి సార్. సీడ్ బాగా excellent excellent sir seed.
Thank you sir, thank you.
So ఇది ఫ్రెండ్స్ రైతు మాటలు విన్నారు కదా, రైతులు ఏం చెప్తా ఉన్నారు. ఇదైతే మనం లాస్ట్ ఇయర్ రైతులు ఈ సీడ్ పెట్టడం జరిగింది, వారి మాటల్లో మీరైతే వినడం జరిగింది కదా. సో ఎక్సలెంట్ కాయ సైజ్ అయితే ఎగ్దమ్ ఉంటుంది, ఫ్లవర్ డ్రాప్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ముడత కూడా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. దోమ, ఎర్రదోమ, పచ్చదోమ, పేనుబంక ఉంటుంది. అంటే మామూలుగా మీకు పేనుబంక అనేది పత్తికి చాలా ఎక్కువ మొత్తంలో వస్తూ ఉంటుంది, పేనుబంక దీనికి చాలా తక్కువ అన్నమాట. ఆ తర్వాత తెల్లదోమ, పచ్చదోమ కూడా వస్తూ ఉంటుంది పత్తి పంటకి ఎక్కువగా, అది కూడా దీనికి ఈ సీడ్కు తక్కువ అన్నమాట. మీరు స్ప్రేయింగ్ ఖర్చు చాలా వరకు తగ్గిపోతుంది. మిగతా దానికి ఏడెనిమిది స్ప్రేలు చేస్తే దీనికి మూడు నాలుగు స్ప్రేలు చేస్తే కూడా సరిపోతుంది. కాబట్టి ప్రతి రైతు ఈ సీడ్ని వేసుకొని మంచి లాభాలు గడించాలని నేనైతే ఆశిస్తా ఉన్నా. కాబట్టి ఎవరైనా తీసుకోవాలనుకుంటే మీకు డిస్ప్లే పైన ఇస్తున్న నంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేదంటే వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇదన్నమాట ఈ సీడ్ గురించి అయితే. దీనికైతే స్టార్టింగ్ నుంచే ఫ్లవరింగ్ వస్తూ ఉంటుంది. అంటే నలభై నలభై ఐదు యాభై రోజుల నుంచి ఫ్లవరింగ్ వచ్చి కాయలు సెట్ అవుతూ ఉంటాయి. ఇది దీని యొక్క స్పెషల్. ఖచ్చితంగా మంచి దిగుబడి సాధించవచ్చు మీరైతే.